మహిళలపై అకృత్యాలు అరికట్టేందుకు చట్టాలతో పాటు విద్యార్థులలో, యువతలో అవగాహన పెంచాలని రెసిడెన్షియల్ ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ యశోద అన్నారు. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని కోల్కతాలో జరిగిన డాక్టర్ అత్యాచారం, హత్య మన దేశ పరువు ప్రతిష్టలను దిగజార్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు Save us to save you.
Madam, మీరే పెట్టండి.
క్యాండిల్ లైట్ ప్రొటెస్ట్ లాగా ఒక చిన్న కార్యక్రమం చేశాము. సో ఈ క్యాండిల్ లైట్ ప్రొటెస్ట్ చేయడానికి ప్రధానంగా కారణము కోల్కతా నిర్భయ పాప అమ్మాయి, మెడికల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్. ఆ అమ్మాయిని when she was in duty ఆ అమ్మాయిని బ్రూటల్గా రేప్ చేసి, మల్టిపుల్ పీపుల్, సో రేప్ చేసి మర్డర్ చేసేసి దాన్ని సూసైడ్ కింద చెప్పడం, రకరకాలుగా చేసి, ఇది with in the hospital premises, అంటే ఆమె సామ్రాజ్యం, డాక్టర్ సామ్రాజ్యం, ఆమె దానికి అధిపతి, ఆమె పేషెంట్స్కి అది. సో ఆమె హాస్పిటల్లోనే ఆమె పనిచేసే ఆ హాస్పిటల్లోనే అమ్మాయిని అంత భయంకరంగా చేశారు. సో దీని వెనుక డ్రగ్ మాఫియా లాంటిది ఉందని పార్న్ వీడియోస్ ఏదో తీస్తూ ఉన్నారు అట్లా. సో రకరకాల మాఫియాస్ ఉన్నాయి. సో ఇంత పెద్ద మాఫియాస్ ఉండబట్టి ఎవరు కూడా దీన్ని ఎవిడెన్స్ ఏమీ తెలియకోకుండా వ్యాండలైజ్ చేసేసారు హాస్పిటల్ అంతా. సో వాళ్ళ పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా వాళ్ళ కొలీగ్సే కాబట్టి అందరూ అన్ని స్టేట్ గవర్నమెంట్. సో మనలాంటి వాళ్ళ కనీసం బయటకు వచ్చి స్టేట్ లీడర్స్, స్టేట్ హెడ్స్ అంతా ఏమీ చేయలేకపోయినా కనీసం మనలాంటి వాళ్ళు కామన్ మ్యాన్ అందరూ కూడా రోజు ఇంట్లోనే మీరు కూర్చునైనా సరే మీ ప్రొటెస్ట్ మీరు చేయండి. ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మీ ఇంటి గేటుకి ఒక బ్లాక్ రిబ్బన్ని కట్టి పెట్టేస్తే, కనీసం ఒక 1 ఇయర్ వరకు ఒక బ్లాక్ రిబ్బన్ని కట్టిపెట్టి హౌస్ వైఫ్స్ ఏమీ చేయలేనప్పుడు అదన్నా చెయ్యండి. సో అది చూసినప్పుడన్నా కొద్దిగా కలుక్కుమంటది, అయ్యో ఇలా జరుగుతున్నాయి కదా అనేది కొంచెం ప్రజలకు గుర్తుంటుంది. సో ఆ ఒక్క చిన్న పని అయినా దయచేసి మన నెల్లూరు అందరూ చేయండి. నెల్లూరు వాళ్ళు తలుచుకుంటే జరగద్దు లేదు, ప్రతి ఒక్కటి నెల్లూరు నుంచే మొదలైంది.